Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన రక్షకుడు యేసుక్రీస్తు మరణము దాటి జీవంతో ప్రవేశించిన ఈ పరమ పవిత్రమైన రాత్రి వేళ ఒకచోట చేరి జాగరణలో పాల్గొని ప్రార్థనలో నిమగ్నము కావాలనని ప్రపంచ నలుమూలలా ఉన్న తన బిడ్డలందరినీ శ్రీసభ ఆహ్వానించుచున్నది. ఈ విధముగా అతని వాక్కును ఆలకించి రక్షకుని పాస్కా మహోత్సవమును జరుపుకుని ఎడల అతడు మరణముపై సాధించిన విజయంలో మనము కూడా భాగస్థులమగుదుము. అతనితో పాటు దేవుని యందు శాశ్వతముగా జీవించుదుము. ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, విశ్వజ్యోతియును నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నీ విశ్వాసులను నీ మహిమ తేజంతో నింపు. నీవు ఈ క్రొత్త అగ్నిని ఆశీర్వదించి పవిత్రము చేయుము. ఈ పాస్కా పరమ రహస్యముల ద్వారా స్వర్గము మీద కోరికతో శారీరకముగాను మానసికముగాను శుద్ధులమై అంతములేని శాశ్వత మహిమలో ప్రవేశించుదుముగాక. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. నాడు నేడు ఉన్న క్రీస్తు. ఆదియును అంతమును. ఒమేగా. కాలము అతనియే. యుగయుగములు అతని ఆధీనమే. అతనికే మహిమ అధికారములు శాశ్వతముగా యుగయుగములు చెల్లునుగాక. అందరూ ఆమేన్. తన పవిత్రములైనటువంటి మహిమాయుతులైన రక్షకుడు క్రీస్తు మనలను కాచి కాపాడునుగాక. అందరూ ఆమేన్. ఓ క్రీస్తు జ్యోతి, రండి అందరము దీనిని ఆరాధించుదము. అందరు దయచేసి గుళ్ళోకి ప్రొసెషన్కి వెళ్దాం. ఇదిగో క్రీస్తు జ్యోతి, రండి అందరము దీనిని ఆరాధించుదము. దయచేసి ఎవరు ఇదిగో క్రీస్తు జ్యోతి, రండు అందరము దీనిని ఆరాధించుదము.
ఆయనే సర్వ సృష్టిని సృష్టించిన వాడు. ఆయన అందరికీ తన కరుణను ప్రసాదించెను, తన కరుణను ప్రసాదించెను. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభువు మీతో ఉందురుగాక. మీ ఆత్మతో ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. ప్రభువా,
నీకు మహిమ కలుగునుగాక.
లూకా సువార్త 24వ అధ్యాయము 1వ వచనము నుండి 11వ వచనం వరకు. లూకా సువార్త 24వ అధ్యాయము 1వ వచనము నుండి 11వ వచనం వరకు. ఆదివారము వేకువజామున ఆ స్త్రీలు తాము సిద్ధపరచిన సుగంధ ద్రవ్యమును తీసుకుని సమాధి వద్దకు వచ్చిరి. సమాధి ద్వారము మూసి ఉన్న రాయి దొర్లింపబడి ఉండుట చూసిరి. వారు సమాధిలోనికి వెళ్ళి చూడగా ప్రభువైన యేసు దేహము వారికి కనిపింపలేదు. వారికి ఏమియు తోచలేదు. అప్పుడు ఇరువురు పురుషులు ప్రకాశవంతమైన వస్త్రములను ధరించి వారి చెంత నిలుచుండిరి. వారు భయపడి తలలు వంచి సాగిలపడగా ఆ పురుషులు వారితో, మీరు సజీవుడైన వానిని మృతులలో ఎలా వెదుకుచున్నారు? మీరు ఎలా సజీవుడైన వానిని మృతులలో ఎలా వెదుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, లేచియున్నాడు. మనుషు కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున సజీవుడై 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 లేవలని మీతో చెప్పెను కదా. ఆయన గలిలయలో ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు స్మరింపుడు అనిరి. యేసు పలుకులు అప్పుడు వారికి జ్ఞప్తికి వచ్చినవి. వారు సమాధి నుండి తిరిగి వచ్చి 11 మంది శిష్యులకు మిగతా వారికి ఈ విషయములన్నీ తెలియజేసిరి. అటుల తెలియజేసిన వారు మగ్దలా మరియమ్మ, యోహానా, యాకోబు తల్లి మరియమ్మ, వారితోనున్న తక్కిన శిష్యులు స్త్రీలు. వారు ఈ సంగతులను నమ్మక వానిని కట్టుకథలుగా భావించిరి. కాని పేతురు లేచి సమాధి వద్దకు పరుగెత్తిపోయి లోపలకు వంగి చూడగా నారబట్టలు మాత్రమే కనబడెను. ఈ సంఘటనకు ఆశ్చర్యపడుచు అచట అతడు తిరిగి వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
సర్వేశ్వర పరలోక రాజా, ప్రభువైన సర్వేశ్వర పరలోక రాజా, సర్వశక్తిగల ప్రభువా, పితరైన సర్వేశ్వర, నిన్ను పొగడెదము, స్తుతించెదము, ఆరాధించెదము.
నిన్ను పొగడెదము, స్తుతించెదము, ఆరాధించెదము. నిన్నే కీర్తింతుము, నీ వైభవమునకై వందనములర్పింతుము. గ్లోరియా, గ్లోరియా, లా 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 లా. Gloria, Gloria, in excelsis Deo. పుత్రుడా, ప్రభువైన క్రీస్తువా, జనితైక పుత్రుడా, ప్రభువైన క్రీస్తువా, పితకు ప్రియమైన పుత్రుడా, దేవుని గొర్రెపిల్ల, నిన్ను పొగడెదము, స్తుతించెదము, ఆరాధించెదము. నిన్ను పొగడెదము, స్తుతించెదము, ఆరాధించెదము. నిన్నే కీర్తింతుము, నీ వైభవమునకై వందనములర్పింతుము. Gloria, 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 in excelsis Deo.